Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో వాషింగ్ మిషన్ tub క్లీనింగ్ గురించి అయితే తెలుసుకుందాం. ఓన్లీ tub క్లీనింగే కదండి, వాషింగ్ మిషన్ మొత్తం కూడా ఎలా క్లీన్ చేసుకోవాలో ఈజీ ప్రాసెస్ అయితే చెప్తాను. వీడియో మీకు చాలా యూజ్ అవుతుంది, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. సో మా వాషింగ్ మిషన్ అనేది బయట ఉంటుంది, మీకు చాలామందికి నా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుసు కదండి. సో వర్షాల వల్ల అయితే కొంచెం డస్ట్ అయితే బాగా పట్టేసింది. అలాగే నేను రీసెంట్గా బట్టలు అనేవి వాష్ చేసేటప్పుడు ఒక కుందన్స్ ఉన్న శారీ అయితే అనుకోకుండా బట్టలతో పాటు అందులో వేసేసానండి. అసలు వేసేటప్పుడు నేను ఆలోచించలేదు, అది తీసేటప్పుడు దాని కుందన్స్ మొత్తం ఊడిపోయి అందులో పడ్డప్పుడు చూశాను. సో దానివల్ల నాకు ఎక్కడైనా మిషన్ పాడైపోతుందో అని భయం వేసి అది టబ్ క్లీన్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. సో మీకు కూడా యూజ్ అవుతుందని అయితే వీడియో అయితే షూట్ చేస్తున్నాను. సో చూసారు కదండి, డస్ట్ కూడా బాగా పట్టేసింది. నేను వీడియో కోసమే చాలా డేస్ నుంచి అయితే క్లీన్ చేయట్లేదు. సో మళ్ళీ నాకు ఇది కూడా అవసరం పడింది కాబట్టి సో ఇప్పుడైతే చేస్తున్నాను. చూసేయండి. చూసారు కదండి, ఇక్కడ మనకు ఇది ఏదైతే ఉందో మీకు కనిపించింది ఇప్పుడు నేను తీసింది. మనం బట్టలు వేసినప్పుడు దాంట్లోకేనండి మురికి కానీ బట్టలకి ఏమైనా చిన్న చిన్న పోగులు లాంటివి ఏమైనా ఉంటే కూడా అన్నీ కూడా అందులోకే వెళ్తుంది. ఇది మనం ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉండాలి. ఇది నేను వీక్లీ వీక్లీ వన్ టైం అయినా తీసేసి అయితే చూస్తాను. చాలా ఈజీ అండి తీయడం కానీ పెట్టడం కానీ. సో చూసారు కదా, క్లీన్గానే ఉంది, బట్ కొంచెం అక్కడక్కడ డస్ట్ లాగా ఉంది కదా, అది కూడా మొత్తం క్లీన్ చేసేద్దాం. క్లీనింగ్ ప్రాసెస్ ఏంటో నేను క్లియర్గా చెప్తానండి. ఎవరైనా కొత్తగా చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. సో ఇదైతే నేను ఫస్ట్ అయితే పక్కకు పెట్టేశానండి. డస్ట్ కూడా చూసారు కదా వాషింగ్ మిషన్కి మొత్తం కూడా ఎలా పట్టిందో. అందుకోసం అయితే నేను washing machine tub cleaning tablets అయితే తెప్పించానండి. ఇది వచ్చేసి నేను మీషోలో అయితే ఆర్డర్ చేశాను. నాకు 80 రూపీస్ అయితే పడింది. 80 రూపీస్కి చాలానే టాబ్లెట్స్ అయితే వచ్చాయండి. ఒక 2 వేసామనుకోండి, ఒకసారి క్లీన్ చేసినప్పుడు ఒక 2 టాబ్లెట్స్ వేస్తే సరిపోతుంది. సో ఇక్కడ నేనైతే అన్బాక్సింగ్ చేసి అయితే మీకు చూపిస్తున్నాను టాబ్లెట్స్ అనేవి. సో ఇవేంటంటే మనకు చీప్ అండ్ బెస్ట్లో అయితే నాకు అనిపించింది, చాలా బాగా క్లీన్ అయింది. ఇంతకుముందు నేనైతే పౌడర్ తెప్పించాను, ప్రీవియస్ వీడియోలో అయితే ఉంటుంది మీకు, పౌడర్తో క్లీన్ చేశాను. ఒకసారి మనం ఇది కూడా చెక్ చేద్దాం టాబ్లెట్స్తో ఎలా వెళ్తుంది అనేసి అయితే ఇప్పుడే ఫస్ట్ టైం అయితే తెప్పించాను. ఇది చూసారు కదండి, దీనికి వెనుక వైపే కాదు ముందు వైపు కూడా ఏవైతే హోల్స్ ఉన్నాయో అందులో మీరు గమనించినట్లయితే నేను జూమ్ చేసి చూపిస్తున్నాను. అక్కడ కూడా డస్ట్ చూసారు కదా ఎలా అయితే ఉందో, అది మొత్తం కూడా క్లియర్గా క్లీన్ చేసి అయితే చూపిస్తాను. అందుకోసం ముందుగా అయితే నేను కొద్దిగా వాటర్ అయితే తీసుకొని, నేను వాడే లిక్విడ్ అయితే మీకు తెలుసు కదండి, ఆ లిక్విడ్ అయితే కొద్దిగా అయితే తీసుకుంటున్నాను. ఇది కొంచెం వేసినా సరిపోతుందండి, బాగా అయితే వర్క్ అవుతుంది, నురుగు కూడా మంచిగా వస్తుంది. సో ఇదైతే క్లీనింగ్కి అయితే సరిపోతుంది అనేసి అయితే ఈ మాత్రం అయితే తీసుకున్నాను. తర్వాత మన ఇంట్లో ఏదైనా పాత టూత్ బ్రష్ ఉంటుంది కదండి, సో ఆ బ్రష్ అనేది తీసుకోండి. తీసుకొని దాంతో అయితే ఒకసారి వాషింగ్ మిషన్ బయట మొత్తం కూడా క్లీన్ చేసేసుకుందాం. బయట అంటే ఎక్కడో అయితే నేను చూపిస్తాను. ఇలా కార్నర్స్లో కానీ చిన్న చిన్న హోల్స్ దగ్గర అలాంటి దగ్గర అయితే డస్ట్ వచ్చేసి అయితే పడింది. ఇది నేను దీని మీద ఒక ఫ్లెక్సీ లాంటిది అయితే వేసేస్తానండి.
అయినా కూడా నాకైతే డస్ట్ అనేది పడుతూనే ఉంటుంది, ఎందుకంటే బయట ఉంది కదా. ఎప్పుడైనా మనం వాష్ చేసినప్పుడు, వాషింగ్ మిషన్ ఆన్ చేసినప్పుడు కూడా అది తీసేసి ఆన్ చేస్తాం కదా. సో అప్పుడు ఏదైనా గాలి ఇట్లా వచ్చినప్పుడు అయితే డస్ట్ అయితే బాగా పట్టేస్తుంది. దీన్ని అయితే ఎప్పటికీ క్లీన్ చేస్తూ ఉండాలి, బయట పెట్టాం కాబట్టి. అదే ఇంట్లో అయితే ఇంత అవసరం లేదండి. బట్ మనం ఎప్పటికప్పటికి రెగ్యులర్గా క్లీన్ చేసుకుంటే మనకైతే మిషన్ అయితే లైఫ్ అనేది ఎక్కువ రోజులు ఉంటుంది. అందుకోసం అయితే నేనైతే వీలైన ఎంతవరకు కూడా క్లీన్ చేస్తూనే ఉంటాను. ఇక్కడ చూసారు కదండి, మనకు లిక్విడ్ వేసే బాక్స్ అయితే మొత్తం కూడా తెల్లగా అయితే ఇలా అయిపోయింది కదా. సో ఇలా ఉండడం వల్ల ఏంటంటే మనకు బ్లాక్ ఫంగస్ అయితే వస్తుందండి బట్టలకి. సో అందుకోసం అయితే ఇది కూడా మొత్తం కూడా క్లీన్ చేసుకుంటున్నాను. చాలా ఈజీ అండి. మనం టూత్ బ్రష్ తోటైతే ఒక్కసారి ఇలా రుద్దేసామనుకోండి సరిపోతుంది. అక్కడ ఏదైతే కార్నర్స్లో ఉందో మనం ఎప్పుడన్నా డిటర్జెంట్ అనేది వేసినప్పుడు పడిపోతుంది కదండి, అది కూడా మొత్తం కూడా క్లీన్ చేసుకుంటున్నాను. చాలా డేస్ నుంచి అయితే క్లీన్ చేయకుండా అయితే పక్కా పెట్టాను. సో ఇప్పుడైతే చేస్తున్నాను, చూసేయండి. మళ్ళీ అడుగుతున్నాను ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. సో ఇక్కడైతే నేను మొత్తం కూడా ఒకసారి అయితే మిషన్కి మొత్తం కూడా కార్నర్స్ దగ్గర ఎక్కడెక్కడైతే డస్ట్గా అనిపిస్తుందో అక్కడ మొత్తం కూడా ఈ లిక్విడ్ అయితే రుద్దేశానండి. నార్మల్గా ప్రెస్ చేస్తే సరిపోతుంది. సో తర్వాత ఏంటంటే మనం వాటర్తో క్లీన్ చేయకూడదండి. ఇది వచ్చేసి మనమైతే ఒక తడి క్లాత్ అనేది వాటర్ మొత్తం కూడా పిండేసి అయితే క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ లోపలికి డ్రమ్ వెనకకి వాటర్ పోయాయి అనుకోండి, మిషన్ అయితే పాడైపోతుంది. సో అందుకోసం అయితే ఏదైనా తడి క్లాత్ అనేది వాటర్లో ఒక క్లాత్ తీసుకొని వాటర్లో ముంచేసి ఏ మాత్రం చుక్క వాటర్ లేకుండా మొత్తం కూడా పిండేసి ఆ తర్వాత ఆ క్లాత్తో అయితే తూడ్చేసుకున్నాం అనుకోండి సరిపోతుంది. తర్వాత మిషన్ ఆన్ చేసినప్పుడు ఆ టబ్ అనేది లోపల ఉన్న టబ్ అనేది క్లీన్ అవుతుంది. అది ఎలా అవుతుందో నేనైతే మీకు చెప్తాను. ముందైతే ఇక్కడ మొత్తం కూడా మిషన్కి మొత్తం కూడా ఆ లిక్విడ్ అయితే రుద్దేశానండి. రుద్దేసిన తర్వాత ఒక క్లాత్ తీసుకొని అయితే మొత్తం కూడా తుడిచేసాను. మనం ఇక్కడ ఏదైతే ఇది ఓపెన్ చేసామో దాని కింద కూడా మనకైతే మరకలు చూసారు కదండి ఎలా ఉన్నాయో, అవి కూడా ఈజీగా అయితే వెళ్తాయి. జస్ట్ బ్రష్ తోటి అయితే మనం ఒక్కసారి ఇలా రుద్దేస్తే సరిపోతుందండి. దానికి బాగా ప్రెస్ చేసి రుద్దాల్సిన అవసరం అయితే లేదు, ఈజీగానే వెళ్తున్నాయి. ఇలా మొత్తం కూడా రుద్దేసుకున్నాను. ఎందుకంటే ఇదే మనకు మెయిన్ కదండి, ఇందులోకే కదా డస్ట్ కానీ పోగులు కానీ వెళ్తుంది. దీన్ని మనం కొంచెం ఎప్పటికప్పుడు చూస్తూ క్లీన్ చేస్తూ ఉన్నాం అనుకోండి, మిషన్ అనేది కొంచెం పాడవకుండా ఉంటుంది అనేసి అయితే నేను నమ్ముతాను. అందుకోసమే వీక్లీ ఒకసారి అయినా అది ఓపెన్ చేసి అయితే చూస్తూ ఉంటానండి. తర్వాత మొత్తం డ్రమ్ కూడా ఒకసారి అయితే నార్మల్గా బ్రష్తో అయితే అనేసానండి. అది ఎలాగో మనం మిషన్ ఆన్ చేసినప్పుడు ఇప్పుడు టబ్ క్లీనింగ్ పెట్టినప్పుడు అయితే అదైతే క్లీన్ అయిపోతుంది. బట్ ఒక్కసారి అయితే అలా లిక్విడ్ అంతా కూడా రుద్దేశాను. ఇక్కడ కార్నర్స్ దగ్గర కొంచెం డస్ట్గా అనిపిస్తే ఇక్కడ కూడా మొత్తం అయితే రుద్దేశానండి. తర్వాత ఏవైతే ఈ వాటర్ ఉన్నాయో ఆ వాటర్లో మనం ఫస్ట్ ఏదైతే తీసి పెట్టామో బాక్స్ అదైతే నానబెట్టేస్తున్నాను. ఎందుకంటే దాని లోపల చిన్న చిన్నగా మురికి అవుతుంది కదా, అదంతా కూడా నానిందనుకోండి బ్రష్తో మనకైతే ఈజీగా అయితే వస్తుంది. అందుకోసం అయితే అందులో అయితే నానబెట్టి ఒక 5 మినిట్స్ అయితే పక్కకు పెట్టేశాను. ఈ లోపు అయితే ఒక క్లాత్ తీసుకొని మిషన్ మొత్తం కూడా క్లీన్గా అయితే తూడ్చేసుకుంటున్నానండి. లోపల వైపే కాదు బయట వైపు కూడా చిన్న చిన్నగా మరకల్లాగా అయితే అయిపోయాయి. వర్షాకాలం వల్ల వాటర్ పడినప్పుడు ఆ మరకలు అనేవి అలాగే ఉండిపోతున్నాయి. దానివల్ల అయితే మిషన్ అనేది కొంచెం చూడడానికి బాగా అనిపించట్లేదు. అందుకే మొత్తం కూడా ఇలా అయితే నీట్గా అయితే తూడ్చేసుకున్నాను. చూసారు కదా, ఒక్క వాటర్ చుక్క కూడా లేకుండా జస్ట్ తడిగా చేసి మాత్రమే తుడుస్తున్నాను. ఎందుకంటే ఎక్కడైనా ఒక చిన్న హోల్ లాగా ఉంటే అందులోకి వాటర్ వెళ్ళిపోయాయి అనుకోండి, మనకు మిషన్ అయితే ఆన్ చేసినప్పుడు అయితే పేలిపోయే ప్రమాదం కూడా ఉంటుంది కదా. సో అందుకోసం అయితే నేను ఎక్కడ కూడా వాటర్ లేకుండా జస్ట్ క్లాత్ అనేది తడిపి ఇలా మొత్తం దూడ్చేసుకుంటున్నాను. చూసారు కదండి, ఇలా మొత్తం మిషన్ బయట మొత్తం కూడా ఇలా వైట్గా అయితే పేరుకపోయినట్టయితే అయిపోయింది. దాన్ని కూడా అయితే క్లీన్గా అయితే తూడ్చేసుకుంటున్నాను. మనకి ఎక్కడ కూడా వాటర్ అనేవి లేకుండా జస్ట్ తడి క్లాత్తో తూడ్చేసుకుంటే సరిపోతుంది. మొత్తం మిషన్ కూడా అంతా కూడా క్లీన్గా చూడడానికి అయితే చాలా నీట్గా అయితే కనిపిస్తుంది. చూసేయండి, చూసారు కదా, మొత్తం కూడా బయట వైపు అయితే మొత్తం క్లీన్ చేసేసాను. ఎక్కడ కూడా మనకు డస్ట్ లేదు. ఇక్కడ చూసినట్లయితే మనం డోర్ వేసే దగ్గర కార్నర్ దగ్గర చూడండి, నార్మల్గా అయితే చూడడానికి అలా ఉంది కదా, మనం వేలు పెట్టి చూస్తే ఎంత డస్ట్ అనేది వస్తుందో చూపిస్తా. చూసారు కదండి, అక్కడ కూడా ఒకసారి అయితే నేను ఆ కార్నర్లో కూడా క్లాత్ అనేది ఒక వేలికి ఇలా పెట్టేసి అయితే మొత్తం కూడా తూడ్చేసాను. మనకైతే ఎక్కడ కూడా చూడ్డానికి అయితే డస్ట్ అనేది లేదు. మొత్తం కూడా క్లీన్ చేసేసిన తర్వాత ఇప్పుడైతే టబ్ క్లీన్ పెట్టుకునే ముందు ఏదైతే మనం ఒకటి నానబెట్టేసాం కదండి, దీన్ని నేనైతే క్లీన్ చేసేస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ మనం మిషన్ ఆన్ చేస్తే ఇది ఉండాలి కదా, అందుకోసం అయితే ఇది క్లీన్ చేసేసి అయితే మిషన్లో పెట్టేస్తే అయిపోతుంది. ఇక్కడైతే చూసారు కదండి ఎంత ఈజీగా అయితే వెళ్తుందో. బ్రష్తో జస్ట్ నార్మల్గా ఇలా రుద్దేస్తే సరిపోతుంది, చాలా ఈజీగా అయితే వెళ్తుంది. బయట వైపు కూడా చూడండి, అది వెళ్ళడానికి అయితే ప్రాబ్లం అవుతుంటే ఒక మ్యాచ్ బాక్స్ పుల్ల ఉంటుంది కదండి, అదైతే మ్యాచ్ బాక్స్ స్టిక్ అనేది తీసుకొని అయితే మొత్తం కూడా ఇలా ప్రెస్ చేశాను. కొంచెం అయితే వెళ్ళిపోయింది, ఇంకొంచెం అయితే అలానే ఉంది. క్లీన్ చేసిన తర్వాత చూడండి ఎంత నీట్గా అయితే కనిపిస్తుందో. సో బట్ బయట వైపు మాత్రం కొంచెం మాత్రమే వెళ్ళింది, అది చాలా ప్రాబ్లంగా అనిపిస్తుంది నాకు. సో ఇప్పుడైతే లోపల వైపు అయితే చూసేయండి ఎంత క్లీన్గా ఎక్కడ కూడా మురికి లేకుండా అయితే చాలా బాగా నీట్గా ఉంది కదా. ఎప్పటికప్పుడు ఇలా మనం క్లీన్ చేసుకుంటే ఇలా అయితే ఉంటుందండి. సో తర్వాత నేనైతే బాక్స్ అయితే అదైతే ఫిట్ చేస్తున్నాను మిషన్లో, ఎందుకంటే అది లేకుండా మళ్ళీ మనం మిషన్ ఆన్ చేస్తే వాటర్ అందులోకి వెళ్ళిపోతాయి కదా, అందుకోసమని ఇదైతే ఫస్ట్ అయితే ఫిక్స్ చేసిన తర్వాత అయితే ఇప్పుడైతే మనం టబ్ క్లీనింగ్కి అయితే మిషన్ అయితే ఆన్ చేస్తాం. ఇక్కడ చాలామందికి తెలియదండి టబ్ క్లీన్ అంటే ఏదో ఎలా పెట్టాలి ఏంటి సెట్టింగ్స్ అనేవి చాలామందికి తెలియదు కదా, వాటి గురించి అయితే నేను క్లియర్గా చెప్తాను. ఈ టాబ్లెట్స్ వచ్చేసి నేనైతే మీషోలో అయితే ఆర్డర్ చేశాను, మీకు చూపించాను కదండి అన్బాక్సింగ్ చేసి. ఇందులోకి వెళ్ళి అయితే ఒక 2 టాబ్లెట్స్ అయితే తీసుకొని అయితే నేనైతే మిషన్లో వేస్తున్నాను. సరిపోతుందండి 2 టాబ్లెట్స్ అనేవి, అదే ఎక్కువ అయిపోతుంది మనకు. ఒక చాలా డేస్ వరకే వస్తాయి ఆ బాక్స్లో అయితే మనకు 10 కంటే ఎక్కువనే టాబ్లెట్స్ వచ్చాయి కాబట్టి మనకు చాలా రోజుల వరకు అయితే ఇవైతే మనం యూజ్ చేసుకోవచ్చు. మళ్ళీ 80 రూపీస్కే నాకైతే బాక్స్ వచ్చింది కాబట్టి చీప్ అండ్ బెస్ట్ అయితే అనిపించింది.
ఇక్కడైతే ఒక 2 టాబ్లెట్స్ తీసుకొని అయితే అందులో అయితే వేసాను. వేసిన తర్వాత మనం మిషన్ అనేది ఆన్ చేసినప్పుడు ఏమీ లేదండి, ప్లగ్ పెట్టి స్విచ్ చేసిన తర్వాత ఇక్కడ పవర్ బటన్ అనేది కనిపిస్తుంది కదండి, అది క్లిక్ చేసిన వెంటనే మనకి ఇక్కడైతే కింద టబ్ క్లీన్ అని కనిపిస్తుంది కదండి. సో అదైతే మనం ప్రెస్ చేస్తే సరిపోతుంది. టబ్ క్లీన్ పెట్టుకుంటే ఆటోమేటిక్ మొత్తం కూడా అదే సెట్ చేసుకుంటుంది. మనం వాటర్ కానీ వాటర్ లెవెల్ కానీ ఏది కూడా మనం పెట్టాల్సిన అవసరం లేదు. జస్ట్ టబ్ క్లీన్ మీద మనం ప్రెస్ చేసి ఓకే చేసుకుంటే సరిపోతుందండి. మొత్తం అదే సెట్టింగ్స్ అయితే చేసుకుంటుంది. నాకు 1 hour 44 minutes ఏమో అయితే వచ్చిందండి. ఆ 1 hour 44 minutes మనం మిషన్ వదిలేసామనుకోండి, అదే మొత్తం క్లీన్ అయిపోతుంది. దాని దగ్గర కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. ఒక 2 టైమ్స్ ఏమో వాటర్ తీసుకుంటుందండి. తీసుకున్న తర్వాత మొత్తం కూడా క్లీన్ చేసేస్తుంది. సో ఇక్కడైతే వాటర్ అయితే రావడం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇలా అయితే ఈజీగా అయితే క్లీన్ అవుతుంది. దీనికోసం మనం పెద్దగా శ్రమ పడాల్సిన అవసరం అయితే ఉండదు. ఇలా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే మనకు మిషన్ కూడా పాడవకుండా ఉంటుంది. ఈ ట్యాబ్లెట్స్ అనేవి చూడడానికి అలా ఉన్నాయి కానీ కరగడానికి ఎక్కువసేపే పట్టిందండి. నేను చాలాసేపు వరకు చూసాను ఎప్పుడు కరుగుతాయా ఈ ట్యాబ్లెట్స్ అనేవి, ఎందుకంటే ఇవి నేను కూడా ఫస్ట్ టైమే ట్రై చేస్తున్నాను కదా, అందుకోసం కొంచెం ఎగ్జైట్గా అక్కడే ఉండి అయితే చూసాను. చాలా వాటర్ లెవెల్ అయితే అయ్యింది కానీ ఆ ట్యాబ్లెట్స్ అయితే అసలు కరగట్లేదు. నేను చేసే ప్రాసెస్ కరెక్టా కాదా అని ఒక స్టేజ్లో నాకే అయితే డౌట్ వచ్చేసింది అనమాట. సో చూసారు కదా, ఇక్కడైతే ట్యాబ్లెట్స్ అయితే కరగడం అయితే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ చూడండి మీరు, ఆల్రెడీ మనకు డస్ట్ లాంటిదంతా కూడా మనకు అక్కడక్కడ కనిపిస్తుంది కదండి చిన్న చిన్నగా. అదైతే ఆల్రెడీ స్టార్ట్ చేసిందన్నమాట. లోపల ఎక్కడన్నా చిన్న చిన్న బట్టల క్లాత్ పోగులు కానీ లేకపోతే ఏదన్నా డస్ట్ కానీ అలా ఉంటే మొత్తం కూడా బయటికి తీస్తుంది అన్నమాట. మొత్తం కూడా బయటికి పంపించేస్తుంది. ఎక్కడ ఉన్నా కూడా మొత్తం క్లియర్గా అయితే క్లీన్ అయిపోతుందండి. నేను మధ్యలో ఆపి ఒకసారి మీకు ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. ఆల్రెడీ నేను ఏవైతే కుందన్స్ అనేవి ఊడిపోయి పడిపోయాయో శారీ అని చెప్పానో అవి కూడా మనకి ఎన్ని బయటికి తీసిందో చూసారు కదండి. అవన్నీ కూడా అందులోకి అయితే వెళ్ళిపోయాయి. నాకు చాలా భయం వేసింది. అక్కడక్కడ డస్ట్ కూడా మనకు కనిపిస్తుంది. మీకు క్లియర్గా కనిపిస్తుందో లేదో, నాకైతే బయట నుంచి చూడడానికి అయితే చాలా క్లియర్గా ఉందండి. చూసారు కదండి, ఇక్కడైతే మనకు క్లియర్గా కనిపిస్తుంది. సో ఎంత డస్ట్ బయటకు వచ్చేసిందో. ఇలా ఈజీగా అయితే క్లీన్ అవుతుందండి. మొత్తం కూడా క్లీన్ అయిపోయిన తర్వాత ఎలా ఉంది మిషన్ అనేది నేనైతే మీకు మొత్తం కూడా వీడియో అనేది ఒకసారి చూపిస్తాను. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.